ఇది అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి దగ్గు మందు ఇస్తున్నారా? డాక్టర్ సజెస్ట్ చేశారని ఏదైనా సిరప్ పడుతున్నారా? అయితే మీరు మందు ఇవ్వట్లేదు, విషం ఇస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. ఇది నిజంగా జరిగింది కాబట్టే చెప్తున్నాను. కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. మధ్యప్రదేశ్లో చింద్వారా జిల్లాలో కోల్డ్రిఫ్ దగ్గుమందు తాగి దాదాపు పది నుంచి పదకొండు మంది పిల్లలు చనిపోయారు. ఇది నిజం. ఈ కేసులో ఇప్పటికే ఒక డాక్టర్ను కూడా అరెస్ట్ చేశారు. చిన్నారులకు ఈ కాఫ్ సిరప్ సూచించినందుకు డాక్టర్ ప్రవీణ్ సోనీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికే డాక్టర్ ప్రవీణ్ సోనీపై చాలా కేసులు కూడా నమోదు చేశారు. అంతేకాదు, ఈ సిరప్ను తయారు చేసిన శ్రీసన్ ఫార్మాస్యూటికల్స్ ఆపరేటర్పై కూడా కేసు నమోదు చేశారు. బ్లాక్ మెడికల్ ఆఫీసర్ ఫిర్యాదు మేరకు ఆ కంపెనీపై అలాగే డాక్టర్పై కూడా కేసు నమోదు చేశారు. అయితే పోలీసుల విచారణలో తేలింది ఏంటంటే, ఆ చనిపోయిన ఆ చిన్నారులకు డాక్టర్ ప్రవీణ్ సోనీనే ఈ దగ్గుమందు సూచించారని పోలీసుల విచారణలో క్లియర్గా తేలింది. అయితే ఆ దగ్గుమందు విషంగా మారడానికి ప్రధాన కారణం సిరప్లో డైఇథిలియన్ గ్లైకాల్ అంటే డిఈ అనే విషపూరితమైన రసాయనం ఉన్నట్టు ల్యాబ్ పరీక్షల్లో తేలింది. డిఈజీతో కిడ్నీలు చెడిపోయి మరణం సంభవిస్తుందని కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో ఖచ్చితంగా చిన్నపిల్లలకు దగ్గుమందు వేసేటప్పుడు అలర్ట్గా ఉండాలి, లేదంటే ఇలాంటి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే అలర్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ దేశవ్యాప్తంగా కూడా దగ్గుమందుతో మరణాలు సంభవించడం నిజంగా ఒక కలకలమనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇప్పటికే అన్ని రాష్ట్రాలు అలాగే కేంద్ర పాలిత ప్రాంత ఆరోగ్య శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. చిన్నారులకు ఎవరికైనా కాఫ్ సిరప్లు సూచించే విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వం కూడా దీని మీద అప్రమత్తమైంది. ఎందుకంటే కోల్డ్రిఫ్ దగ్గు సిరప్ సేవించి పదకొండు మంది చిన్నారులు మరణించడంతో తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అప్రమత్తమైంది. కిడ్నీ వైఫల్యానికి కారణమయ్యే డైథిలిన్ గ్లైకాల్ అంటే డిఈజీ కలుషితం ఉన్న ఎస్ఆర్ థర్టీన్ సిరప్ను ఉపయోగించొద్దని డీసీఏ హెచ్చరించింది. రాష్ట్రంలో ఉన్న అన్ని మందుల షాపులు అలాగే ఆసుపత్రుల్లో కూడా ఈ బ్యాచ్ సిరప్లను సీజ్ చేయాలని డ్రగ్ ఇన్స్పెక్టర్లు స్పష్టంగా ఆదేశించింది. ఎందుకంటే కేంద్రం చేసిన సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు ఈ ప్రత్యేక బ్యాచ్కి చెందిన సిరప్లను గుర్తించి తక్షణమే వాటిని సీజ్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. మందుల దుకాణాలు అవ్వచ్చు, లేదా హోల్సేల్ వ్యాపారులు అవ్వచ్చు, ఆసుపత్రులు అవ్వచ్చు, ఈ సిరపులను తక్షణమే నిలిపివేయాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తున్నాయి. ఒకవేళ ఎవరైనా ఎస్ఆర్ థర్టీన్ బ్యాచ్ సిరపులను కలిగి ఉంటే వెంటనే డీసీఏ అధికారులకు లేదా toll free number one eight double zero five double nine six nine six nine ద్వారా సమాచారం ఇవ్వాలని డీసీఏ ఒక ప్రకటనలో కోరింది. తమిళనాడు, కేరళ వంటి ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సిరప్ విక్రయాలను పూర్తిగా నిలిపివేశాయి. సో ఖచ్చితంగా ఈ విషయాలన్నీ జరిగినవే. అది కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ సిరప్ను బ్యాన్ చేశాయి. కేవలం ఈ సిరప్ అనే కాదు, రెండు సంవత్సరాల్లో పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా సిరప్ ఇవ్వద్దని కేంద్ర ప్రభుత్వం, దగ్గు వస్తే ఒకవేళ సాధారణంగా తగ్గించే ప్రయత్నం చేయాలి, లేదా చిల్డ్రన్ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ మందులను వాడాలి అని చెప్తుంది. కానీ ఖచ్చితంగా ఎలాంటి సిరప్ వాడొద్దని, ఆర్ఎంపీ డాక్టర్లు లేదా ఎవరైనా ఈ దగ్గు మందును సూచిస్తే ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దని కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తుంది. సో ఖచ్చితంగా తల్లిదండ్రులందరూ, పిల్లలు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులందరూ దగ్గు మందు వాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నేపథ్యంలో వారందరూ అప్రమత్తంగా ఉండాలి. దగ్గు మందు వాడడం కన్నా దానికి రెమెడీస్ ఏంటి అనేది చూడాలి. అలాగే చిల్డ్రన్ స్పెషలిస్ట్ని సంప్రదించడం బెటర్ అని చెప్తున్నాను. సో వ్యూవర్స్, చాలా బీ కేర్ఫుల్గా ఉండండి ఈ దగ్గు సిరప్తో.